భార్యాభర్తలు ఒకే ప్లేట్లో తింటే గొడవలొస్తాయా? వాస్తుశాస్త్రం ఏం చెబుతోందంటే, ఆహారాన్ని భగవంతుని స్వరూపంగా, ప్రసాదంగా భావించాలి. కాని మారుతున్న జీవనశైలిలో చాలామంది మంచం మీద కూర్చుని టీవీ చూస్తూ భోజనం చేయడం లేదా ఒకే కంచంలో తినడం వంటివి చేస్తున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇది అన్నపూర్ణాదేవిని అవమానించడమే అవుతుంది. ఒకే ప్లేట్లో భోజనం చేయడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య అసూయ, అశాంతి ఎందుకు పెరుగుతుందో, అలాగే మంచం మీద తినడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఎందుకు తప్పుతుందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. భోజన నియమాలు, వాస్తుశాస్త్రం చెప్పే నిజాలివే. ఒకే ప్లేట్లో భోజనం. భార్యాభర్తలు ఒకే కంచంలో తినడం వల్ల భర్తకు భార్యపై మితిమీరిన ప్రేమ పెరుగుతుందని, దీనివల్ల అతను కుటుంబంలోని ఇతర సభ్యుల పట్ల తన బాధ్యతలను నిర్లక్ష్యం చేసే అవకాశముంటుందని వాస్తు చెబుతోంది. ఇది కుటుంబంలో వివక్షకు, తద్వారా అసూయ తగాదాలకు దారితీస్తుంది. ఫలితంగా ఇంట్లో ప్రతికూల శక్తి పెరుగుతుంది. మంచం మీద భోజనం. నిద్రించే మంచం మీద కూర్చొని తినడం చాలా అశుభం. ఇది అన్నపూర్ణాదేవిని, లక్ష్మీదేవిని అవమానించినట్లే అవుతుంది. ఇలా చేయడం వల్ల ఆర్థిక అస్థిరత ఏర్పడి పేదరికం వచ్చే అవకాశముందని వాస్తుశాస్త్రం హెచ్చరిస్తోంది. ఆర్థిక సమస్యలు. అపరిశుభ్రమైన ప్రదేశంలో లేదా క్రమశిక్షణ లేని పద్ధతిలో భోజనం చేయడం వల్ల ఇంట్లో సానుకూలత తగ్గి అనవసర ఖర్చులు, ఆర్థిక నష్టాలు సంభవిస్తాయి. శాంతి, శ్రేయస్సు కోసం చిట్కాలు. ఎల్లప్పుడూ కింద కూర్చుని లేదా డైనింగ్ టేబుల్ వద్ద క్రమశిక్షణతో భోజనం చేయండి. భోజనానికి ముందు దైవానికి కృతజ్ఞత చెప్పడం వల్ల ఇంటికి అదృష్టం వస్తుంది. భోజనం చేసే ప్రదేశం ఎప్పుడూ శుభ్రంగా, ప్రశాంతంగా ఉండేలా చూసుకోవాలి.